Paritala Ravi హత్య కేసులో అసెంబ్లీలో ఆ రోజు నానా యాగి చేశారు, జగన్ బాబు చేశాడని చెప్పి. ఆ రోజు కొడుకుని చూడకుండా కూడా చెప్పాడు ఆ రోజు అసెంబ్లీలో, నా కొడుకు తప్పు చేసింటే ఉరి తీయమని చెప్పాడు. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కేసాడు ఆ రోజు. మరి మీకెందుకు సిబిఐ ఎంక్వైరీ వేయటానికి మీకెందుకు భయం అని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ. ఈ రెండు కేసులలో మీరు మా కుటుంబంలో జరిగిన కాబట్టి మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి కనీసం సానుభూతి కూడా వ్యక్తం చేయలేదు. కనీసం ఇద్దరు విషయాలు జరిగినప్పుడు కూడా నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా, మీకందరికీ చంద్రబాబు నాయుడు గారికి కూడా గుర్తు చేస్తా ఉన్నా. చంద్రబాబు గారు బాంబ్ బ్లాస్టింగ్ అయినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పోయి మరి అంతకు దేవుని దయ వల్ల బయటపడ్డావు చంద్రబాబు అని చెప్పి ఆయనకు విధి చెప్పి హత్తుకొని మరి ఆయన కోసం ఇట్లాంటి మావోయిస్టులు ఇట్లాంటి కార్యక్రమాలు చేయకూడదు ప్రజాస్వామ్యంలో అని చెప్పి ధర్నా చేసిన చరిత్ర రాజశేఖర రెడ్డి గారిని కూడా చెప్తా ఉన్నా. ఈరోజు మరి ఆయన పుత్రరత్నానికి మరి ఎందుకు పరవశమో నాకు తెలియదు. వివేకానంద రెడ్డి చనిపోయాడంటే ఆయనకు పరవశం అంట, మీటింగ్లోనే చెప్పాడు. ఎందుకు పరవశిస్తున్నారు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను ఇవాళ.
Please subscribe the Janahitam TV.